ప్రజా సంక్షేమమే ధ్యేయంగా తమ ప్రభుత్వం ముందుకు పోతుందని, ఎన్నికల్లో ఇచ్చిన హామీలను పక్కా అమలు చేస్తూ ప్రజల దీవెనను అందుకుందని సుడా ఛైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి కొనియాడారు. నగరంలోని ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజలకు పారదర్శకతతో పాలనను అందిస్తుందన్నారు. పది సంవత్సరాలు అధికారంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం ఇటు రాష్ట్రానికి గానీ ప్రజలకు ఒరగబెట్టిందేమీ లేదన్నారు. పైగా ఏడు లక్షల కోట్ల అప్పులను మిగిల్చిందన్నారు. నిల్వ నీడలేని నిరాశ్రయులకు డబుల్ బెడ్రూమ్లు నిర్మిస్తామని చెప్పి చేతులెత్తేసిందన్నారు. ఇల్లు లేని పేదలను గుర్తించి తమ ప్రభుత్వం త్వరలో ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసేందుకు శ్రీకారం చుట్టబోతుందన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకు నెల దాటినా కూడా జీతాలు ఇవ్వకుండా సతాయించిన పరిస్థితి ఉండేదని, దీన్ని గమనించిన తమ ప్రభుత్వం వచ్చాక నెల మొదటి తేదీననే ఉద్యోగులకు వేతనాలు అందిస్తుందన్నారు. రైతులను అన్ని విధాలా ఆదుకోవాలనే లక్ష్యంతో తమ ప్రభుత్వం లక్షల కోట్ల రూపాయలను వెచ్చించి రుణమాఫీ చేసిందన్నారు. అంతేకాకుండా వ్యవసాయ పెట్టుబడి సాయం కోసం త్వరలో రైతు భరోసా నిధులను ఇవ్వనున్నట్లు ఆయన చెప్పారు. అప్పులు చేసి అభివృద్ధి చేస్తే నిధులు ఇవ్వకుండా ప్రభుత్వం ఇబ్బందులకు సతాయిస్తుందన్న తాజా మాజీ సర్పంచులు.
మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఇక చాలు మీ దుకాణం బంద్ అయింది. ఇంకా ఇవాళ రేపు పదవులు దిగిపోయేటోళ్ళు కూడా ఫోటోలు దిగి మేమేదో పని చేస్తున్నాం చూపించుకుంటే ఇవాళ ప్రజలు నమ్మే పరిస్థితి లేరని చెప్తా ఉన్నాం. బాధ్యతాయుతంగా ఇవాళ అధికారంలో ఉండి కడుపు కట్టుకొని అప్పుల పాలు చేసినటువంటి రాష్ట్రాన్ని కూడా అధిగమించుకుంటూ మరి ప్రజలను ఏ విధంగా ఆదుకోవాలి అనేటువంటి చిత్తశుద్ధితో పనిచేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇలా తప్పకుండా సంబరాలు జరుపుకుంటాం. ప్రజల సమక్షంలో మీ ఇంకా భవిష్యత్తులో చేయబోయేటువంటి అన్ని కార్యక్రమాలను పా పాలు పంచుకోవాలని చెప్పి ప్రజలు ప్రజల సమక్షంలో తప్పకుండా పెద్ద ఎత్తున ఈ పదిహేను రోజులు అన్ని ప్రాంతాల్లో ప్రజల సమక్షంలో సంబరాలు జరుపుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఒకసారి ఐదు సంవత్సరాలు కేంద్రంలో రెండవసారి అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా మూడవసారి అధికారంలోకి వచ్చి రెండుసార్లు పార్లమెంటు సభ్యునిగా ఉన్నటువంటి బండి సంజయ్ కుమార్, నీ పార్లమెంటు పరిధిలో నువ్వు చేసినటువంటి ఏ ఒక్కటైనా చెప్పగలుగుతావని అడుగుతా ఉన్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడితే, సభలలో మాట్లాడితే ఇక్కడ ఉన్నటువంటి మీ నాయకుల ద్వారా కౌంటర్లు ఇప్పించినంత మాత్రాన మీరు karimnagar ప్రజలకు సేవ చేసిండ్రు అనేది అనుకుంటే పొరపాటు అని చెప్పి చెప్తా ఉన్నాం. కౌంటర్లు ఇచ్చినంత మాత్రాన మీరు ప్రజలకు మేలు చేసినట్టు కాదు. ఈ karimnagar ప్రజలకు మీరు ఏం చేసిరో ఒకసారి శ్వేతపత్రం విడుదల అని చెప్పి అడుగుతా ఉన్నాం. గతంలో ఐదు సంవత్సరాలు ఎంపీగా ఉన్నావు, ఇప్పుడు మంత్రిగా పనిచేస్తూ నీ karimnagar ప్రజలకు నువ్వు ఏం నిధులు తీసుకొస్తా ఉన్నావు?